Heroine mehreen pirzada ఇటీవల egg freezing గురించి అవగాహన కల్పిస్తూ సోషల్ మీడియాలో ఒక వీడియో షేర్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై చాలా మీడియా సంస్థలు తప్పుడు వార్తలు రాశాయి. పెళ్లి కాకుండానే మెహ్రీన్ ప్రెగ్నెంట్ అయిందంటూ ఆర్టికల్స్ పబ్లిష్ చేసి జనాలను తప్పుదో పట్టించారు. తాజాగా వీటిపై మెహ్రీన్ స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. ఇలాంటి వార్తలు రాసిన మీడియా సంస్థలు వెంటనే వాటిని డిలీట్ చేయాలంటూ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. చర్యలు తప్పవు, కొన్ని మీడియా సంస్థలు వారి బాధ్యతను అర్థం చేసుకుని వార్తలు రాయాల్సిన అవసరం ఉందని, ఎందుకంటే మీడియాలో పనిచేసేవారు వాళ్ళ వృత్తిని గౌరవించాలని, అలా కాకుండా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేయడం కరెక్ట్ కాదని, అనైతికమని, అది చాలా వరకు చట్ట విరుద్ధమని చెప్పింది. ఇటీవల నేను పెట్టిన ఫ్రీజింగ్ ఎగ్స్ పోస్ట్పై కొన్ని మీడియా సంస్థలు ఇష్టం వచ్చినట్లు వార్తలు రాశాయి. అయినా నేను ధైర్యం చేసి ఈ అంశం గురించి మాట్లాడా. ఫ్రీజింగ్ ఎగ్స్ కోసం అమ్మాయిలు గర్భవతులు కావాల్సిన అవసరం లేదని అందరూ తెలుసుకోవాలి, అదే నా ఉద్దేశం. ఓ బాధ్యతాయుతమైన సెలబ్రిటీగా కొందరికి దీని గురించి అవగాహన కల్పించడం కోసమే నేను ఈ పోస్ట్ పెడుతున్నానని చెప్తోంది. పిల్లలు అప్పుడే వద్దు అని భావించే కపుల్కి egg freezing పద్ధతి ఉపయోగపడుతుంది. అయితే దాని గురించి మాట్లాడా, కానీ ఇవేమీ ఆలోచించకుండా మీ స్వార్థం కోసం మీరు తప్పుడు వార్తలు రాస్తున్నారు. నేను ప్రెగ్నెంట్ అంటూ ప్రచారం చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా ఇలాంటి వార్తలకి పుల్ స్టాప్ పెట్టండి, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. అలాగే నాపై పెట్టిన పోస్టులను తొలగించి బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేస్తోంది. మెహ్రీన్ చేసిన ఈ పోస్టుపై నెటిజన్లు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తున్న మీడియా సంస్థలు సిగ్గుపడాలంటూ కామెంట్లు పెడుతున్నారు.